అందరికీ నమస్కారం. కుంభరాశివారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించినవారు కుంభరాశికి చెందుతారు. జనవరి ఇరవై నుండి ఫిబ్రవరి పద్దెనిమిది మధ్య సమయంలో పుట్టినవాళ్లని కూడా కుంభరాశివారిగా పరిగణించడం జరుగుతుంది. కుంభరాశి శరీరాశి, స్థిరరాశి, వాయుతత్వపు రాశి. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో కీర్తింపబడినది. విస్తృతి, నవజీవనము, విశాలత్వము, పరస్పరత్వము, సూక్ష్మ పరిగ్రహణ శక్తి వీరి వ్యక్తిత్వమునకు మూల సూత్రములు. ఒక నిర్దిష్ట లక్ష్యమునకు ముఖమైన ప్రణాళిక కలది వీరి జీవితము. వీరి శక్తిని వీరు త్వరగా గమనించుట వీరి జీవితమును సద్వినియోగపరచును. సామాన్య మానవునిలో కరడు కట్టుకొనిన భావపు మంచుగడ్డలను కరిగించి నాగరికతకు నూతనాకార రేఖలను తీర్చిదిద్దగల శక్తి వీర్యందు ఉన్నది. వీరు కల్పించు నూతన రేఖలు సాంఘిక, మత, రాజకీయ, ఆర్థిక కుల్యల వెంట పరుగెత్తగలవు. మానవ నిర్మితమైన ప్రస్తుత వ్యవస్థపై వీరికి తీరని అసంతృప్తి ఉండును. చట్టమునకు బద్ధులై మకరరాశివారు వర్తించుచుండగా దానికి తరువాత రాశిలో పుట్టినవారు చట్టమును పునర్నిర్మింప చేయడానికి చూస్తారు. తర్కముతో సంబంధించని చక్కని దర్శన జ్ఞానము వీరికి ఉంటుంది. సహజము, అప్రయత్న సిద్ధము అగు లక్ష్య పరిశుద్ధి, సత్యగ్రహణము వీరికి ఉంటాయి. ఇది ఇట్లుండవలనని వీరికి అనిపించిన అది అలాగే ఉండును. వ్యక్తులు, సంఘటనలు గురించి వీరికి మొదట తోచిన భావములు సరియైనవి. కాని వీరికి ఆత్మవిశ్వాసము తక్కువ. చర్చించి విమర్శించి చేసిన నిర్ణయములు సత్యదూరములుగా ఉండును. వీరి సమస్యలన్నీ వీరెక్కువగా ఆలోచించుటవలన కలుగును. పరిసరముల వ్యక్తుల భావతరంగములు వీరిపై పనిచేసి త్వరగా ప్రభావితులను చేయును. ఆ పరిసరములు అనుకూలమైనచో వీరు శక్తివంతులుగాను కార్యసాధన సమతులుగాను తయారగుదురు. అనుకూలములేని వ్యక్తుల మధ్య ఉన్నచో వీరికి పిచ్చి ఎత్తినంత పని అవుతుంది. ఎక్కడి పనులక్కడ విడిచిపెట్టి దూరముగా పారిపోవడానికి ప్రయత్నిస్తారు. పాపగ్రహ సంబంధమున్నచో అల్పకృత్యములు చేయును. ధనము పోగొట్టుకుంటారు. కుటుంబమున కలతలు ఉండును. మత, సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమస్యలు, జాతీయ అంతర్జాతీయ సమస్యలు పరిష్కరించు రంగములుయందు వీరికి జయము కలుగును. విద్యాసంస్థలను నిర్వహించుట వీరికి సుగమము. వీరికి నమ్మకము కలిగిన కలుగకున్న కొన్ని అదృశ్య సూక్ష్మలోకముల శక్తులు వీరిపై పనిచేయుచుండును. అవ్యక్తమైన అంతర్వాణి నుండి సందేశములను గ్రహింపగలరు. స్వప్నాదులలో సూక్ష్మ శరీరముతో ప్రయాణము చేయుట, దూరదృష్టి, దూరశ్రవణములు, రాబోవు విషయములు తట్టుట, కల్లో పొడగట్టుట జరుగుచుండును. వీరికి ఎప్పుడునూ నూతనత్వము కావలెను. కాని ఈ లక్షణములను అదుపులో ఉంచనిచో చాలకాలము ఒక వృత్తిలో స్థిరపడకపోవుట, వృత్తులు మార్చి చూచుచుండుట జరుగవచ్చును. వీరిది ప్రేమతత్వము. కాని వీరి ప్రేమకు వ్యక్తీకరణము కలుగు సంభాషణలు, పనులు వీరికి చేతకావు. వీరిని ప్రపంచము ఈ విషయమున అర్థము చేసుకొనలేదు.
సామాన్యముగా వీరి దగ్గర బంధువులు, స్నేహితులు వీర్యందు ఆపేక్ష కలిగియుండరు. కొత్తగా పరిచయమైనవారు మాత్రము వీరిని పూజించి గౌరవింతురు. తమ వలన ఇతరులకు కష్టము కలిగినచో వీరు మిక్కిలి బాధపడుదురు. ఎంత అపకార్యైనను వీరికెదుట పడినప్పుడు వీరు హాని చెయ్యరు. పరిస్థితుల ఒత్తిడి లేనిచో వీరు నిష్ప్రయోజకులుగా నిల్చిపోవుదురు. ఒత్తిడి కల్గినప్పుడు వీరు తమ సామర్థ్య ప్రకటనముతో ఎల్లరనూ నిశ్చేష్టులను చేయుదురు. స్వతంత్ర నిర్ణయములు కావలసిన ఏ వృత్తియందైన వీరు రాణింతురు. సంఘమునకు పురోభివృద్ధి కలిగించు వృత్తి దేనియందైన వీరు రాణింతురు. ఆధునిక శాస్త్రపరిశోధన ఫలితములైన వృత్తులన్నీయు వీరికి అనుకూలమే. విద్యుత్తుకు, శబ్దతరంగములకు, కాంతి తరంగములకు సంబంధించిన ఇంజనీరింగు శాఖలు వీరికి అనుకూలము. అనగా రేడియో, టెలివిజను, సినిమాలకు సంబంధించినవిగాని, శాస్త్రీయ పరిశోధనలకు సంబంధించినవిగాని వీరి బుద్ధి సూక్ష్మతకు తగనవి. ప్రకృతి తనలోని రహస్య శక్తులను వీరికి సులభముగా కైవసము చేయును. ఇదివరకు ఎవ్వరును కనిపెట్టని అంశములను దర్శించి ప్రజలకు ఉపకరింపచేయుటలో వీరిది పైచేయి. ఆధ్యాత్మిక విద్యను నవీన శాస్త్రముతో సమన్వయించుట, భవిష్యద్విజ్ఞానమును ప్రజల అర్థమగునట్లు చేయుట వీరికి సులభము. జాతకమున క్రూరగ్రహముల వక్రదృష్టి ఉన్నచో విప్లవాత్మకమగు మార్పులు చేయుట, ప్రభుత్వమునకు, చట్టమునకు, భద్రతకు వ్యతిరేకముగా ప్రజలను సంస్కరింప చూచుట కూడా సంభవము. అట్టి మార్పుల వలన సక్రమమైన వృత్తి వ్యాపారాదులు లేక జీవితము ఆవేశము మూలముగా వ్యర్థము కావచ్చును. జ్యోతిషము, యోగవిద్య, మానసిక శక్తుల సాధనము, మనస్తత్వ శాస్త్రంకు సంబంధించిన వైద్యశాఖ కూడా వీరికి బాగా రాణించును. శరీర పరిశ్రమతో కూడినవిగాని, మార్పులేని ఒకే విధమైన పనులుగాని వీరు చేయలేరు. లేఖకుడు, టైపిస్టు, లెక్కలు వేయు మున్నగు ఉద్యోగములు వీరు చేయలేరు. వీరికి పై అధికారులతో పొత్తుకుదురుట కష్టము. వారి శాఖకు వారే అధికారిగా ఉండు ఉద్యోగముల్లో రాణింతురు. విమానముల రాకపోకలతో సంబంధించిన ఉద్యోగ వ్యాపారములు కూడా మిక్కిలి లాభదాయకములు. దాంపత్య జీవితమున భౌతికాకర్షణ కన్న మానసిక, వైజ్ఞానికాకర్షణ వీరిపై ఎక్కువగా పనిచేయును. జాలపడుట, క్లిష్ట పరిస్థితులలో ఆదుకొనుటతో వీరి ప్రణయము ఆరంభము కావచ్చును. చిన్నతనం నుండి ఏదైనా ఆదర్శంకు దీక్ష వహించుట జరిగినచో వీరు వివాహము చేసుకొనకపోవచ్చును. వరుణగ్రహంకు లేక సప్తమ స్థానంకు కుజ, శనులలో ఒకరి కేంద్ర దృష్టి ఉన్నచో చట్టంకు, ఆచారంకు, నీతికి విరుద్ధముగా వివాహము జరుగును. పట్టుదలకై శీలరహితులనో వేశ్యావృత్తి వారినో వివాహమాడుట కూడా జరుగవచ్చును. ఇట్టి పనులను సంఘ సంస్కారమను పేర నిర్వర్తింపవచ్చును. వీరి నరములు ఎప్పుడును మేల్కాంచి ఉండుటవలన చిరాకు, నిద్రలేమి, నరముల పట్లు, మెడ వెన్నునొప్పులు, మానసిక శ్రమవలన కలుగు నీరసము ఉండును. భౌతికముగా జబ్బులేని బాధలు కనిపించును. వైద్యునకు వీరి వ్యాధులపుడును పెద్ద సమస్యలు. అతి మానసిక శ్రమవలన తలనొప్పులు, బరువు, రక్తపోటు, వణుకు మున్నగు వ్యాధులు కలుగవచ్చును. అపర వయస్సున చిరాకు, కోపము, ఇతరుల ప్రవర్తనలోని లోపములను సహింపలేకపోవుట కలుగవచ్చును. ఆహార విహారములలో క్రమ ప్రవర్తనము, కాలనియమము కలిగియుండి ఆవేశములను దమించుకొనగల ధ్యానాభ్యాసము ఉన్నచో వీరి నరములు వీరి అధీనమున ఉండును. కార్యభారం వలన సంతాన నిరోధము, ఋతుకాల నిరోధము చేయుటకు యత్నించువారి రాశిలో ఎక్కువమంది ఉందురు.
గర్భాశయ వ్యాధులు కలుగవచ్చును. చిన్న వయసులో వివాహములు మంచివి కావు. కుటుంబ సహజీవనము తమ అభ్యుదయ భావములకు ఆటంకమను భావము వీరికుండును. కుటుంబ పరిస్థితులను గూర్చి ఎక్కువగా ఆలోచించినచో నిద్రాభంగము, శిరోవేదన కలుగును. కుంభరాశివారు ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కాని ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలుగజేస్తాయి. కుంభరాశివారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు మరవరు. కుంభరాశివారు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోరు. తమలోనే కుళ్ళికుళ్ళి బాధపడతారు. ఉన్న విషయాన్ని మొహమ్మీద చెప్పటం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశివారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టకం పారాయణము, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా జీవితము నడుస్తుంది. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. శని అధిపతిగా ఉన్న కుంభరాశివారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహం ప్రభావం ఉంటుంది. కనుక వీరికి కలిసి వచ్చేరోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.